మహాభారతం ఆది పర్వం భాగం 35. ధృతరాష్ట్రాదుల వివాహము, పాండురాజు విజయము. వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ, ధృతరాష్ట్ర పాండు విదురుల పుట్టుకతో కురువంశానికి, కురుజాంగల దేశానికి, కురుక్షేత్రానికి మూడింటికి గొప్ప వైభవం కలిగింది. పంటలు సమృద్ధిగా పండాయి. సమయానికి వర్షాలు తమంత తామే కురవసాగాయి. వృక్షాలు చక్కగా పుష్పించి ఫలించాయి. పశుపక్ష్యాదులన్నీ సుఖంగా ఉన్నాయి. నగరంలో వ్యాపారులు, చేతివృత్తుల వారు, విద్వాంసులు వృద్ధి చెందారు. సాధువులు సుఖంగా ఉన్నారు. ఎక్కడా దొంగలు కానీ పాపులు కానీ లేరు. ఒక్క రాజధానిలోనే కాదు, దేశమంతటా కృతయుగంలో లాగా కాలం గడుస్తోంది. ఎక్కడా పిసినిగొట్టులు కానీ విధవరాండ్రు కానీ లేరు. బ్రాహ్మణుల ఇళ్లలో ఎప్పుడూ ఉత్సవాలు జరుగుతూ ఉండేవి. భీష్ముడు శ్రద్ధతో ధర్మాన్ని రక్షిస్తున్నాడు. ఆ రోజుల్లో అంతటా ధర్మ పరిపాలన సాఫల్యం చెందింది. ధృతరాష్ట్ర పాండు విదురుల పనులు నగరవాసులకు ఆనందాన్ని కలిగించేవి. భీష్ముడు చాలా జాగరూకతతో రాజకుమారులను రక్షించేవాడు. ముగ్గురికి కాలోచిత సంస్కారాలు జరిగాయి. అందరూ తమ తమ అధికారానుసారంగా అస్త్రవిద్యను, శాస్త్ర పాండిత్యాన్ని గడించారు. గజ శిక్ష పొందారు. నీతి శాస్త్ర అధ్యయనం చేశారు. ఇతిహాస పురాణాలు ఇంకా అనేక రకమైన ఇతర విద్యల్లోనూ వారు నిధులు. అన్ని విషయాల్లోనూ వారికి ఖచ్చితమైన అభిప్రాయాలు ఉన్నాయి. పాండురాజు గొప్ప విలుకాడు, ధృతరాష్ట్రుడు గొప్ప బలవంతుడు. ధర్మజ్ఞుల్లో, ధర్మపరాయణుల్లో విదురునితో సమానమైన వాడు ముల్లోకాల్లోనూ లేడు. ఆ రోజుల్లో వీరమాతలలో కాశీరాజపుత్రికలు, దేశాలలో కురుజాంగలము, ధర్మజ్ఞుల్లో భీష్ముడు, నగరాలలో హస్తినాపురము చాలా శ్రేష్టమని ప్రజలు చెప్పుకునేవారు. ధృతరాష్ట్రుడు పుట్టంధుడు, విదురుడు దాసీపుత్రుడైన కారణంగా పాండురాజుకే రాజ్యాధికారం లభించింది. గాంధారరాజు సుబలుని పుత్రిక గాంధారి సర్వలక్షణ సంపన్నురాలని, ఆమె శంకరుని ఆరాధించి నూరుగురు పుత్రులు కలుగుతారని వరం పొందింది అని భీష్ముడు విన్నాడు. భీష్ముడు గాంధారరాజు దగ్గరకు దూతను పంపాడు. మొదట గాంధారరాజు గుడ్డివానికి తన కూతురినిచ్చి వివాహం చేయడానికి వెనుకాడిన కులం, ప్రసిద్ధి, సదాచారం ఇవన్నీ ఆలోచించి వివాహం చేయడానికి నిశ్చయించుకున్నాడు. తన కాబోయే భర్త కన్నులు లేవని తెలుసుకున్న గాంధారి ఒక వస్త్రాన్ని వరతలు పెట్టి కళ్ళకు గంతలు కట్టుకుంది. పతివ్రతని గాంధారి తన భర్తకు అనుకూలంగా నడుచుకోవాలని నిశ్చయించుకుంది. ఆమె సోదరుడు శకుని తన చెల్లెల్ని ధృతరాష్ట్ర వద్దకు చేర్చాడు. భీష్ముని అనుమతితో వివాహం జరిగింది. ఆమె తన నడవడికతో, సద్గుణాలతో తన భర్తకి, కుటుంబానికి ఆనందం కలిగించసాగింది. యదువంశీయుడైన సోమసేనునికి పృథ అనే అందమైన కూతురుంది. వసుదేవుడు ఆమెకు సోదరుడు. సూరసేనుడు తన కూతురికి సంతానం లేని తన మేనత్త కొడుకు కుంతీభోజునికి దత్తతిచ్చాడు. ఈ కుంతీభోజుని ధర్మపుత్రిక పృథ లేక కుంతి చాలా సాత్వికురాలు, సుందరి, గుణవతి. చాలామంది రాజులు ఆమె కోసం అడిగారు. అందుకని కుంతీభోజుడు స్వయంవరం ఏర్పాటు చేశాడు.
స్వయంవరంలో ఆమె వీరుడైన పాండురాజును వరించింది. ఆమెకు పాండురాజుతో విధిపూర్వకంగా వివాహం జరిగింది. పాండురాజు అక్కడి నుంచి అనేక కట్టకానుకలు గైకొని హస్తినాపురానికి తిరిగి వచ్చాడు. భీష్ముడు పాండురాజుకి ఇంకొక వరం వివాహం చేయాలనుకున్నాడు. అందుకోసం మంత్రి, బ్రాహ్మణ, ఋషి, ముని పుంగవులతో చతురంగ బలాలతో సైతంగా మద్ర రాజ్య రాజధానికి చేరుకున్నాడు. భీష్ముని కోరికపై శల్యుడు ఆనందంగా సాధ్వి అయిన తన చెల్లెల్ని పాండురాజుకు సమర్పించాడు. ఆమెను విధిపూర్వకంగా వివాహం చేసుకుని పాండురాజు తన ఇద్దరు భార్యలతో ఆనందంగా కాలం గడపసాగాడు. పాండురాజు దిగ్విజయం చేయాలని సంకల్పించాడు. అతడు భీష్మాదులైన పెద్దల యొక్క, అన్నగారైన ధృతరాష్ట్రుని యొక్క, ఇతర కురువంశీయుల యొక్క అనుమతి తీసుకొని చతురంగ బలాలతో జైత్ర యాత్రకు బయలుదేరాడు. బ్రాహ్మణులు మంగళాచరణం చేసి ఆశీర్వదించారు. పాండురాజు మొదటగా తనకు అపరాధం గావించిన శత్రువు దశార్ణరాజుపై వెడిలి అతనిని ఓడించాడు. అనంతరం విజయం పొందడంలో ప్రసిద్ధుడైన వీరుడు మగధరాజు యొక్క రాజగృహానికి వెళ్ళి అతనిని సంహరించాడు. అక్కడి నుంచి అంతులేని సంపదని, వాహనాలని తీసుకుని విదేహపై దండెత్తాడు. అతనిని ఓడించాడు. తర్వాత కాశీ, శంభ, పుండ్ర మొదలైన దేశాల మీద విజయకేతన ఎగరేశాడు. అనేక రాజులు పాండురాజుతో పోరాడి నష్టపోయారు. వారందరూ ఓడిపోయి అతనిని భూమండలానికి చక్రవర్తిగా అంగీకరించారు. అంతేకాదు, మణి మాణిక్యాలు, ముక్తా ప్రవాణాలు, వెండి బంగారాలు, ఆవులు, గుర్రాలు, రథాలు మొదలైనవి కానుకలుగా పంపారు. పాండు మహారాజు అవన్నీ తీసుకొని హస్తినాపురానికి తిరిగి వచ్చాడు. క్షేమంగా తిరిగి వచ్చిన పాండురాజును భీష్ముడు హృదయాలింగనం చేసుకున్నాడు. అతని కళ్ళల్లో ఆనంద బాష్పాలు నిలిచాయి. పాండురాజు తాను తెచ్చిన ధనమంతా భీష్మునికి, నాయనమ్మైన సత్యవతికి సమర్పించాడు. తల్లి ఆనందానికి అవధులు లేవు. భీష్ముడు దేవక మహారాజు వద్ద ఒక అందమైన యువతి దాసీపుత్రి ఉన్నదని విన్నాడు. అతను ఆమెను అడిగి తీసుకొని వచ్చి పరమజ్ఞాని అయిన విదురుడికిచ్చి వివాహం చేశాడు. విదురునితో సమానులైన గుణవంతులు ఆమెకు అనేకులు జన్మించారు.